హాయ్ అండి, నమస్తే. Welcome to Priya's kitchen talks. ఇవాల్టి వ్లాగ్లో వచ్చేసి కొబ్బరి పాలతో బీరకాయ టమాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాము. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది అన్నం, చపాతీ, పూరి లాంటి వాటిలోకి చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక నాలుగు వందల గ్రాముల వరకు బీరకాయ తీసుకున్నాను, ఒకటే వచ్చింది. ఇంకా దానిపైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి, అంటే వాష్ చేసుకున్న తర్వాత చెక్కు తీసేసి కట్ చేసుకోవాలి. ఎప్పుడు కూడా మనము బీరకాయ, కాకరకాయ ఇలాంటివి కట్ చేసిన తర్వాత వాష్ చేయకూడదండి. వాష్ చేసుకున్న తర్వాతనే కట్ చేసుకోవాలి. చూడండి, బీరకాయల్ని వీలైనంత సన్నగా కట్ చేసుకోండి. సమ్మర్ కదండి, బీరకాయ, కీరకాయ ఇలాంటివి తింటూ ఉండండి. కొంచెం వాటర్ కంటెంట్ ఉన్న ఫుడ్ తీసుకుంటూ ఉంటే కొద్దిగా హైడ్రేటెడ్గా కూడా ఉండొచ్చు. ఇంకా గుమ్మడికాయ జ్యూస్ అంట ఇలాంటివి తీసుకుంటూ ఉంటే బాగుంటుంది. నేను ఇక్కడ బీరకాయ ముక్కలన్నింటినీ కూడా కట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా నేను ఇక్కడ ఒక మీడియం సైజ్ ఆనియన్ తీసుకుంటున్నానండి. ఆనియన్స్, టమాటోస్ చాలా సన్నగా చాప్ చేసుకుంటే మనకి గ్రేవీ కొద్దిగా థిక్గా వస్తుంది, కొద్దిగా ఎక్కువ క్వాంటిటీలో వస్తుంది. అందుకే నేను ఇక్కడ చాప్ చేసుకుంటున్నాను. నైఫ్తో కూడా చేసుకోవచ్చు, కాకపోతే కొద్దిగా టైం పడుతుంది. అంత టైం లేదు నాకు, అందుకే నేను చాప్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ కట్ చేసుకున్నాను. ఇంకా నాలుగు టమాటోలను కూడా చాప్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, తర్వాత ఇంకో టీ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోండి. తర్వాత ఒక ఐదారు రెమ్మల తెల్లగడ్డను కూడా వేసుకోండి. మళ్ళీ ఒక రెండు పచ్చిమిరపకాయలని మధ్యలో కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో పెట్టి బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు కూడా వేసేసుకోండి. ఈ బీరకాయలోకి ఉప్పు ఇంకా కొద్దిగా పసుపు వేసేసుకోండి. కూరకి సరిపడా ఉప్పు పసుపు ఇక్కడే వేసేసుకోండి. వేసుకొని అవి రెండు వేయడం వల్ల వాటర్ బాగా రిలీజ్ అయ్యి తొందరగా మగ్గిపోతుంది బీరకాయ. ఈ విధంగా లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ నిదానంగా కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. కొద్దిగా టైం పడుతుందండి, ఒక ఐదు నిమిషాలు. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత చాప్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకోండి. చూడండి, టమాటోస్ నేను ఎంత సన్నగా కట్ చేశానో. మీరు కావాలనుకుంటే మిక్సీలో కూడా బట్టి మిక్సీలో టమాటో ప్యూరీ కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని టమాటోలు అంతా కూడా బాగా సాఫ్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఈ ఈ ప్రాసెస్ అంతా కూడా లో ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేయండి. మనం వాటర్ ఏం వేయం కదా, కాబట్టి మాడిపోకుండా ఉండడం కోసం లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకుంటూ ఉండండి. చూడండి, మధ్యలో మా బాబు వస్తున్నాడు. తనకి చపాతీ ఇంకా పూరి రెండు కావాలంట ఒకటేసారి. ఈ ఈ కూర అయిపోయిన తర్వాత చేసిస్తానని చెప్తున్నాను. దానికి ఓకే అంట, కళ్ళు రెప్పలు ఎగరేస్తున్నాడు చూడండి. ఓకే బాయ్ చెప్పేస్తున్నాడు మీకు. మీరు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి తనకి హాయ్. తర్వాత ఇక్కడ నేను కూర కోసము సగం టెంకాయ తీసుకున్నానండి. టెంకాయని చిన్న ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఒక టీ గ్లాస్ అంతా వాటర్ కూడా యాడ్ చేస్తున్నా. ఇక్కడ నేను కొబ్బరి పాలను తీసుకుందాం మనము. నీళ్ళు యాడ్ చేసి బాగా మిక్సీ పట్టండి. ఒక ఐదు నిమిషాలు అలా మంచిగా హై స్పీడ్ మీద మిక్సీ పట్టేసేయండి. మొత్తం బాగా పల్ప్ అంతా మిక్సీ పట్టేసి పాలంతా కూడా బాగా రెడీ అయిపోతుంది. చూడండి, మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. ఇక్కడ కూర మనకి ఆల్మోస్ట్ అయిపోయింది. అంతా కూడా బాగా మెత్తగా అయిపోయింది, బాగా సాఫ్ట్ అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనము మిక్సీ జార్లో నుంచి కొబ్బరి పాలంతా కూడా ఒక స్ట్రెయినర్ సహాయంతో ఒక బౌల్లోకి పాలంతా కూడా కలెక్ట్ చేసుకోండి. మంచిగా మె పిండేసుకోండి. ఆ పల్ప్ అంతా కూడా తీసేసి పాలంతా కూడా మంచిగా కలెక్ట్ చేసుకోండి బౌల్లోకి. చూడండి, ఈ విధంగా కలెక్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇదంతా ఇప్పుడు ఆ డస్ట్ అంతా పడేసేయండి. ఇప్పుడు మనము ఆ కర్రీలోకి ఆ పాలని యాడ్ చేసేసుకుందాం. చూడండి, పాలు కొబ్బరి పాలు చాలా ఎక్కువ క్వాంటిటీలోనే ఉన్నాయి, చూ చిక్కగా కూడా ఉన్నాయి. ఒకసారి బాగా మిక్స్ చేయండి. ఇప్పుడు అదంతా కూడా ఒక ఐదు నిమిషాలు మంచిగా ఉడికించండి. ఒక ఐదు నిమిషాలు బాగా ఉడికించండి. లో ఫ్లేమ్లోనే పెట్టండి. హై ఫ్లేమ్లో పెడితే పాలు విరిగిపోతాయండి. అది పెరుగు కానీ పాలు కానీ లేకపోతే ఇలాంటి కొబ్బరి పాలు ఇలాంటివి ఏదైనా కూడా హై ఫ్లేమ్లో పెట్టి వేస్తే పాలు మనకి విరిగిపోయినట్టు అనిపిస్తుంది. అంత బాగుండదు చూడ్డానికి కానీ టేస్ట్ కూడా. ఇప్పుడు అందులోకి నేను కారం, పసుపు, ధనియాల పొడి ఇంకా గరం మసాలా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసేసేయండి. ఒక టూ మినిట్స్ తర్వాత కొత్తిమీర కూడా వేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. నిజంగా ఇది చపాతీలోకి చాలా బాగుంది. నేను రైస్తో కూడా తిన్నాను, చాలా బాగుంది. దేంట్లోకైనా కూడా పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Stay happy and healthy. అంతే అండి ఈ వీడియో. బాయ్.